అందరికీ welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈవినింగ్ టైంలో పిల్లల కోసం అని చెప్పేసి స్నాక్స్ రెడీ చేస్తున్నానండి. అదే పొటాటో రోల్స్ చేస్తున్నాను అనమాట. సో ఎప్పట్లానే మేము చేసుకునే విధానంలో పొటాటో రోల్స్ మీకు చూపించేస్తాం అనమాట. సో దానికోసం నేను అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను, చూసేద్దాం. సో పొటాటో రోల్స్కి కావాల్సినవన్నీ ఇప్పుడు ఏమేం కావాలో మీకు చూపించేస్తానండి. ముందుగా అయితే మూడు పొటాటోలు ఇలా తీసుకున్నాను. చక్కగా కడిగేసి ఉడికించేసి ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇంకా తొక్క తీసేయడమేనమాట. అలాగే ధనియాల పౌడరు, అలాగే పుదీనా, కార్న్ఫ్లోర్ అండి, అలాగే కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, చీజ్ అనమాట. సో ఇప్పుడైతే అలాగే ఉప్పు కారం కూడానండి. ముందుగా అయితే బంగాళదుంపల్ని తొక్క తీసేసుకుందామండి. ఇలాగా చక్కగా నీట్గా తొక్కంతా తీసేసుకున్న తర్వాత చక్కగా ఒక బౌల్లో వేసుకొని చక్కగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలండి. చక్కగా తొక్క అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మెత్తగా పప్పు గుత్తితో అయితే ఇలాగైతే చేసేసుకుంటున్నాను. సో చక్కగా ఇప్పుడైతే మెత్తగా చేసేసుకున్నానండి. సో ఇప్పుడు దీంట్లో చక్కగా కార్న్ఫ్లోర్ అన్నీ వేసేసి కలిపేసుకుందాము. ఒక పావు కప్ అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. అలాగే పుదీనా చక్కగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే కొత్తిమీర, అలాగే ధనియాల పౌడర్ అన్నమాట, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం స్పైసీగా ఉండడం కోసం అని చెప్పేసి కొంచెం కారం. సో ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, అలాగే తక్కువ తింటే కొంచెం చాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్. అన్నీ చక్కగా వేసేసుకున్నాం కాబట్టి మొత్తం చక్కగా కలిసిపోయేలాగైతే కలిపేసుకుందామండి. బాగా కలుపుకోవాలన్నమాట చక్కగా.
అలాగే చక్కగా కొంచెం కలుపుకున్న తర్వాత ఇప్పుడు చీజ్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు చక్కగా మొత్తం కలిసిపోయేలాగా కలిపేద్దాము. సో చక్కగా అయితే ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు చక్కగా వేసేసుకుంటున్నాము. సో చక్కగా అయితే ఇలా వచ్చేస్తున్నాయండి. చూసారు కదా, చక్కగా ఇలా అయితే వేసుకోవచ్చు. ముందుగానే చేసేసి ప్రిపేర్ చేసేసుకొని
ఏయ్.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే వచ్చేసినాయి అన్నమాట. చక్కగా లెగ్ పీసుల్లాగా వచ్చేసినాయి. సో వీటిని అయితే చక్కగా సాస్తో కలిపి తింటే మామూలుగా ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట వేడి వేడిగా. చూసారు కదండి, ఇప్పుడైతే ఇంకా ఆలు రోల్స్ అయితే రెడీ అయిపోయినాయండి. సో మా విధానం మేము మేమైతే ఇట్లా చేసుకుంటాం అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు దీన్ని సాస్తో తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇదండి ఈరోజు మా ఇంట్లో స్నాక్స్ అనమాట. ఈవినింగ్ స్నా స్నాక్స్ ఆలు రోల్స్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్. అది కూడా ఇవ్వండి.
ఎండాకాలం పెట్టాను. కరీంనగర్లో మంచిగా వస్తుంది.
ఆ.
రామోజీలో.